Kurnool జిల్లా tdp ఎంపీ టికెట్ నాకు కేటాయిస్తే అత్యధిక మెజార్టీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్న కర్నూలు tdp టికెట్ ఆశిస్తున్న ఆశావహుల్లో ఒకరైన పారిశ్రామికవేత్త బత్తిని లక్ష్మీనారాయణతో మా ఆలూరు నియోజకవర్గ reporter Rammohan face to face interview. TDP అధిష్టానం నన్ను గుర్తించి కర్నూలు జిల్లా tdp ఎంపీ అభ్యర్థిగా ప్రకటిస్తే ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తానని అన్నారు. కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో కరువు కాటకాలతో సుదూర ప్రాంతాలకు వలసలు వెళుతున్నారని, ఈ వలసలు అరికట్టే విధంగా పార్లమెంట్లో పోరాడతానని తెలియజేస్తున్న ఆదోని పారిశ్రామికవేత్త బత్తిని లక్ష్మీనారాయణ.
మన పారిశ్రామికవేత్త బత్తిని లక్ష్మీనారాయణ గారి మాటల్లోనే తెలుసుకుందాం. అన్న నమస్తేనా.
నమస్తే. నమస్తే
అన్న, మీకు tdp ఎంపీ టికెట్ మీకే ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి అని సమాచారం, ఇది మీకు ఎంతవరకు చేరింది? ఈ సమాచారం పైన మీకు విషయం క్లారిటీ ఏమైంది?
తమ్ముడు, ఇది TV9లో వచ్చినంతవరకు నేను చూసినాను. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఫోన్లు చేసి అడిగినారు, అన్న నీ పేరు డిక్లేర్ అవుతుంది అని అడిగినారు. కానీ నాకు అధిష్టానం నుంచి ఇంతవరకు ఏ సమాచారం రాలేదు. అధిష్టాన సమాచారం కోసం వేచి ఉన్నాను. ఆల్రెడీ నేను సమాచారం ఎప్పుడొస్తే అప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను. పార్లమెంట్లో ఎలక్షన్కి నేను రెడీగా ఉన్నాను.
tdp నుంచి మీకు ఏదైనా పిలుపు వచ్చిందా? లేదా మీకు ఎంపీ టికెట్ కోసం మీ ప్రయత్నం ఎంతవరకు కొనసాగుతున్నాయి? ఎవరెవరు మద్దతు ఉంది? tdp లో ఉన్న పెద్దల మద్దతు మీకు ఉందా? ఆ మద్దతు కూడగట్టే ప్రయత్నం చేశారా?
మా పెద్దలు ఆదోని నియోజకవర్గము మా ఇన్ఛార్జ్ గారు మీనాక్షి నాయుడు గారు, పత్తికొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్యాంబాబు గారు, మిగతా ఇన్ఛార్జీలు 5 మంది ఇన్ఛార్జీలు సపోర్ట్ కూడా నాకే ఉందని నేను అనుకుంటున్నాను. నాకు టికెట్ వస్తే మా కులంతో పాటు బీసీ, ఎస్సీ, మైనార్టీలను కలుపుకొని నేను ముందుకు పోతాను సార్.
ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేకే ఎక్కువ ఆశపడుతుంటారు, మీరేంటికి ఎంపీ టికెట్ కావాలని అడుగుతున్నారు? ఆ ఎంపీ టికెట్ వల్ల మీరు ఏ పార్లమెంట్లో ఏ ఏ విషయాలపైన గలమెత్తాలని మీరు నిర్ణయించుకున్నారో ఆ విషయాలపైన కొద్దిగా మాకు క్లారిటీ ఇవ్వగలరు.
సార్, ఫస్ట్ నిధులు సార్, నిధులు సమకూర్చడము, తర్వాత రైతాంగం సార్, నా ముఖ్య ధ్యేయం రైతాంగము. రైతాంగానికి ఇటు వేదావతి అయితేనేమి, నగడోని ఎత్తిపోతలు అయితేనేమి, తుంగభద్ర ఎత్తిపోతలు అయితేనేమి, చాలా జూరాల నుంచి వచ్చే వాటర్ కానీ, హంద్రీనీవా వాటర్ ఎక్కడెక్కడే ఇవి చెక్ డ్యాములు పెట్టి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే విధంగా నేను నా జిల్లాకు సహాయం చేయాలనేదే నా మొదటి కోరిక సార్.
మీకు tdp ఎంపీ టికెట్ కర్నూలు జిల్లాలోనే ఓన్లీ కురువ సామాజిక వర్గానికి ఇవ్వాలని చెప్పేసి అధిష్టానము ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. అందులో పంచలింగాల నాగరాజు మీ పేరు ప్రథమంగా కనపడుతున్నాయి. అందులో మీరు ఎవరికి వచ్చినా కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయా?
సార్, నాకు రావాలని నేను కోరుకుంటాను.
ఎవరికి వచ్చినా పని చేసే తర్వాత విషయం. ఫస్ట్ నాకు వస్తే నా వంతు నాకు సర్కిల్ బాగుంది. 7 నియోజకవర్గాల్లో నాకు చాలా ఫ్రెండ్షిప్ ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు, అందరితో నేను కలిసిపోతుంటాను. ముఖ్యంగా నేను మొదటి నుంచి మాది రాజకీయ కుటుంబమే కాబట్టి మేము రాజకీయ సేవలోనే ఉండాలనేదే మా యొక్క కోరిక.
అసలు రాజకీయాల్లో అంటేనే డబ్బు ప్రభావం, డబ్బు, అంత డబ్బు ఎంపీగా పోటీ చేసినంత డబ్బు మీరు ఏం చేస్తున్నారు? మీ వ్యాపార సంస్థలు ఏంటి? మీకు ఈ ఫైనాన్స్ పరంగా మీకు ఏ విధంగా ఉంది మీ దగ్గర?
మా వరకు వ్యాపార పరంగానే ఉన్నాము. డబ్బే ముఖ్యం కాదు, జనం కూడా ముఖ్యము. డబ్బు బలం కంటే జనబలం నా దగ్గర ఉంది అనే ధీమాతో నేను ముందుకు పోతున్నాను sir.
Okay, thank you sir. మీకు ఖచ్చితంగా కర్నూలు జిల్లాలో అతిపెద్ద సామాజిక వర్గమైన కురువ సామాజిక వర్గం నుంచి ఎంపీ టికెట్ ఆశిస్తున్నటువంటి బత్తిని లక్ష్మణ్ గారు మనకు మంచి క్లారిటీ, ఖచ్చితంగా ఆయనకు సీట్ రావాలని చెప్పేసి మన ఛానల్ తరఫున కోరుకుంటూ ఇంతటితో ఈ ఇంటర్వ్యూ ముగిస్తున్నాం. Thank you.